జిల్లాలో వర్షాలు కురుస్తున్నందున ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న వన మహోత్సవం కార్యక్రమాన్ని సుండిపెంట గ్రామంలోని బీసీ గురుకుల పాఠశాలలో అటవీశాఖ Srisailam forest range officer Narasimhulu ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా అటవీశాఖ కార్యాలయం నుంచి సుండిపెంట గ్రామంలోని పురవీధుల్లో విద్యార్థులతో స్లోగన్స్ చెప్పుకుంటూ భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం బీసీ గురుకుల పాఠశాలలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ నేపథ్యంలో పలువురు మాట్లాడుతూ వనాలు పెంచే ఉద్దేశంతో సమూహంగా అధిక సంఖ్యలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని వన మహోత్సవం అంటారని అన్నారు.
Plant the tree.
Plant the tree.
Save the earth.
Save the earth.
Plant the tree.
Plant the tree.
Save the earth.
Save the earth.
చెట్లను నాటండి.
చెట్లను నాటండి.
వన్యప్రాణులను రక్షించండి.
వన్యప్రాణులను రక్షించండి.
మాట్లాడుతూ అన్నారు.
<laughs>